దేశ టెలికాం రంగంలో సంచలనాలకు మారుపేరుగా నిలిచిన రిలయన్స్ జియో ఇప్పుడు మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది. సంవత్సరం పాటు 99 రూపాయలకే రిలయన్స్ జియోలో ప్రాథమిక సభ్యత్వం అందిస్తామని రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani సంచలన ప్రకటన చేశారు. మార్చి 31వ తేదీలోపు జియో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారికి ఆ తర్వాత 99 రూపాయలకే ప్రాథమిక సభ్యత్వం అందిస్తామన్నారు. ప్రాథమిక సభ్యులుగా ఉన్న వారికి ప్రస్తుతం welcome offer కింద అందిస్తున్న ఆఫర్లను మరో ఏడాది పాటు యథాతథంగా పొందవచ్చునని ప్రకటించారు. ఇకపోతే జియో మొబైల్ వినియోగదారుల సంఖ్య 10 కోట్లకు చేరిందని తెలిపారు. గత 170 డేస్గా సెకనుకు 7 కస్టమర్లు జియో యూజర్స్గా మారారని చెప్పారు. జియో నెట్వర్క్లో ప్రతిరోజు 5.5 క్రోర్స్ అవర్స్ వీడియోలను చూస్తున్నారని అన్నారు. ఈ ఏడాది చివరికల్లా దేశంలోని 99% జనాభాను జియో కవర్ చేస్తుందని mukesh ambani ధీమా వ్యక్తం చేశారు. కేవలం జనవరి నెలలోనే జియో కస్టమర్లు 100 కోట్ల జీబీ డేటా వినియోగించుకున్నట్లు వెల్లడించారు. మొబైల్ డేటా వినియోగంలో భారత్ నెంబర్ 1 స్థానంలో నిలిచిందని తెలిపారు. ఇకపోతే ఏప్రిల్ 1 నుంచి జియో కస్టమర్ల నుంచి ఛార్జీలు వసూలు ప్రారంభిస్తామన్నారు. డేటా అన్నది డిజిటల్ లైఫ్కి ఆక్సిజన్ లాంటిదని పునరుద్ఘాటించారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.